సక్సెస్ నిన్ను పిలుస్తుంది, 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 పిలుస్తుంది. వెళ్ళాలనే కోరిక అందరి మనసులో ఉంది, ఎవడు రాడు. నీ దగ్గర ఏం వాల్యూస్ ఉన్నాయి, నీలో నిజాయితీ ఎంత ఉంది, ఎంత హానెస్టీ మెయింటైన్ చేస్తున్నావు, that is very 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 important.
Sir, motivational స్పీకర్గా me career బాగుందా, లేదంటే ముస్లిం సమాజం కోసం మాట్లాడినప్పుడు మీ జర్నీ బాగుందా?
నాకు బాధగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఒక వ్యక్తిని ఒక కమ్యూనిటీకి కేటాయించి ఇతని కమ్యూనిటీ అని చెప్పడం అది సరైన విషయం కాదు. యాక్చువల్లీ అంటే నేను కూడా ఒక హిందువునే, హిందూ అనేది ఒక రిలీజియస్ వర్డ్ కాదు అసలు. ఇండియాలో పుట్టిన ప్రతి వ్యక్తి హిందువే. ఇక్కడ నదుల్లో నీళ్లు తాగే ప్రతి వ్యక్తి కూడా అతను హిందువే.
మొన్న మీరు ఫ్లైట్లో రాధా మనోహర్ దాస్తో జర్నీ చేశారు.
ఎదవలు కొందరు ఆ చేసిన తప్పుని ఖండించడం మానేసి.
ఆ జర్నీలో మీకు ఏమర్థమైంది సార్ అతని గురించి?
ఎటకారంగా చెప్తున్నారా?
అంటే సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు.
సబ్జెక్ట్ వైజ్గా ట్రూ. ఎటకారంగా మాట్లాడితే ఎవరి సంస్కారం వాళ్ళది. ఇది ఎడారి మతాలు అంటే నిజానికి ఎడారి మతాలు అంటే ఎస్, సమాజంలో ఎక్కడైనా చెడు వ్యాపిస్తుందంటే కారణము చెడ్డవారు కాదు, మంచివారు మౌనంగా కూర్చోవడము. నేను అనేక దేశాలు చూశాను, ఎన్నో దేశాలు చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతాను, భారతదేశం లాంటి కంట్రీ నాకు కనపడలేదు ఎక్కడ కూడా. అందుకే అంటాం సారే జహాं సే అచ్చా హిందూ సితా హమారా హమారా అని చెప్తాను.
సార్, భవిష్యత్తులో పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా సార్?
సార్, ప్రజల వ్యక్తిని ప్రజల వ్యక్తిగా ఉండాలనుకున్నాను. ఏ పార్టీ కూడా అందరి కోసం లేదు.
సార్, రామాయణం ఎన్నిసార్లు చదువుంటారు, ఖురాన్ ఎన్నిసార్లు చదివారు, బైబిల్ ఎన్నిసార్లు చదివారు సార్?
అంటే సార్ ఎన్నిసార్లు చదివాము అన్న క్వశ్చన్ నాకు తెలిసి మాట్లాడుకోవడం అవసరం లేదు. రాముల వారి జీవితాన్ని చూసుకుంటే గ్రేట్ ఇన్స్పిరేషన్ ఉంది. శ్రీకృష్ణ వారు భగవద్గీతలో అర్జున్ వారు చెప్తున్నటువంటి లైఫ్ టీచింగ్స్ ఉన్నాయి, లైఫ్ కోచింగ్స్ ఉన్నాయి.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
ఇంకా మీ డ్రీమ్ ఏదైనా మిగిలిందా అంటే, మీ గోల్ ఏదైనా మిగిలిందంటే ఏం చెప్తారు?
నాకు డ్రీమ్ ఉంది సార్, అదేంటంటే,
నమస్తే, welcome to Sasi TV. నేను భాను మేకల. మనతో బిజినెస్ ఆచార్య, అదేవిధంగా ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ బ్రదర్ షఫీ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మోటివేషనల్ స్పీకర్గా మీ కెరియర్ బాగుందా, లేదంటే ముస్లిం సమాజం కోసం మాట్లాడినప్పుడు మీ జర్నీ బాగుందా?
అంటే ఎప్పుడు కూడాను ఒక వర్గాన్ని చూడడం అన్నది సరైన విషయం కాదు. We are Indians, Indians కోసం ఎంత సర్వీస్ ఇవ్వాలన్నది దాని మీదనే ఉంటుంది తప్ప ఈ ఒక సెక్ట్ కోసం, ఒక కమ్యూనిటీ కోసం సర్వీస్ అనేది ఎప్పుడూ నా ఆలోచన లేదు అది.
సార్, అంటే ముస్లిం సమాజం కోసం మాట్లాడుతున్నప్పుడు సార్, మీరు అంతే సబ్జెక్టుగా, అంటే మీకున్నటువంటి సబ్జెక్టు నాలెడ్జ్ అంటే ఒక ఖురాన్ మాత్రమే కాకుండా మిగతా రామాయణం, మహాభారతం, అదేవిధంగా బైబిల్ మీద కూడా మీకు చాలా పట్టు ఉంది, జ్ఞానం ఉంది. ముస్లిం సమాజం కోసం మీరు మాట్లాడుతున్నప్పుడు పిన్ టు పిన్ ఆ గ్రంథంలో రాసినటువంటి మొత్తం అంతా మీ అల్లా గురించి మాట్లాడుతున్నప్పుడు, అరే మన కమ్యూనిటీ కోసం కూడా ఒక బలమైనటువంటి వ్యక్తి వచ్చాడురా అని అన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది సార్?
నాకు బాధగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఒక వ్యక్తిని ఒక కమ్యూనిటీకి కేటాయించి ఇతని కమ్యూనిటీ అని చెప్పడం అది సరైన విషయం కాదు. యాక్చువల్గా ఇంకో విషయం ఏంటంటే మీ దేవుడు మా దేవుడు, మీ కమ్యూనిటీ మా కమ్యూనిటీ అన్న ఆలోచన కూడా సరైనది కాదు. యాక్చువల్గా ఇక్కడ నాకు తెలిసిందంటే మనందరం కూడా మనుషులమే, అవును కదా?
అవును సార్, అవును.
ఇప్పుడు మీ పేరేంటో చెప్పేంతవరకు, మీ రిలీజన్ ఏంటో చెప్పేంతవరకు నాకు తెలియదు. మిమ్మల్ని ఒక హ్యూమన్ బీయింగ్గా నేను చేస్తాను.
ఎస్.
నా పేరు మీకు తెలియకుండా నన్ను ఎక్కడో కలిశారనుకోండి, ఒక వ్యక్తిలా చూస్తారు. యాక్చువల్గా we are human beings అంతే.
అవును
అంతే తప్ప ఈ కమ్యూనిటీ ఫీలింగ్ ఎప్పుడైతే తీసేస్తామో, we are Indians అన్న కాన్సెప్ట్ ఎప్పుడైతే వస్తుందో, that is the right concept.
అవును
అప్పుడు మాత్రం మనము గ్రోత్లోకి వెళ్ళగలుగుతాము.
అవును
కాబట్టి ఇతను ముస్లిం, ఇతను క్రిస్టియన్, ఇతను హిందూ అన్న ఆ గోడలు తీసేయాలి అన్నది నేను నమ్ముతున్న విషయము.
అవును అవును సార్. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందుత్వవాదం ఎక్కువైపోయింది సార్. అంటే తప్పనట్లేదు, ఎవరి కులాలు ఎవరి మతాలు వారి గురించి చెప్పుకోవచ్చు.
అవును.
కానీ కొంతమంది ఉగ్రవాదుల్లాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఈ భారతదేశంలో క్రైస్తవులు ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు, హిందువులు మాత్రమే ఉండాలి అనేది. అంటే హిందువుల్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది చేసే ఆ వ్యాఖ్యల పట్ల మీరే ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఇప్పుడు ఒక విషయం చెప్తానండి ఇక్కడ. ఎప్పుడైతే ఒక చెడు గురించి మనం మాట్లాడతామో చెడు హైలైట్ అవుతుంది. మనం ఏమవుతుందంటే ఎక్కడైనా కానీ, ఎక్కడ మీడియాలో అయినా ఎక్కడైనా కానీ కొంచెం చెడు ఉంటే దాని గురించి మాట్లాడతాం, అదే చూపిస్తున్నాం కాబట్టి అదే ఎక్కువగా ఉన్న ఫీలింగ్ వస్తుంది. యాక్చువల్గా పాజిటివిటీ 99% ఉంది, పాజిటివ్ వ్యక్తులు ఉన్నారు.
అవును సార్.
కాబట్టి ఈ పాజిటివ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి హిందుత్వం అంటున్నాము. యాక్చువల్ అంటే నేను కూడా ఒక హిందువునే. హిందూ అనేది ఒక రిలీజియస్ వర్డ్ కాదు అసలు కదా. హిందూ అనేది జియోగ్రఫికల్గా వర్డ్. ఇండియాలో పుట్టిన ప్రతి వ్యక్తి హిందువే. ఇక్కడ నదుల్లో నీళ్లు తాగే ప్రతి వ్యక్తి కూడా అతను హిందువే. అంటే మీరు నన్ను ఒక హిందూగానే గుర్తించాలి. నీకు ఒక హిందూ నేను. జియోగ్రఫికల్గా చూసుకుంటే, స్పిరిచువల్గా రిలీజియస్ ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ ఉన్న మేము హిందువులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరున్నా వీళ్ళు యాక్చువల్గా వైదికులు అనమాట. అంటే వేదాలని గ్రంథాలుగా నమ్ముకొని వాటి ప్రకారంగా జీవితం గడుపుతాము అన్న ఆలోచన. భగవద్గీత ఉంది. భగవద్గీత అంటే ఏంటి సార్? అదొక పుస్తకం అంటాం. భగవద్గీత అంటే చూడండి, ఇప్పుడు ఉదాహరణకి అర్థమవడం చెప్తాను. ఇప్పుడు మన యొక్క రామాయణంలో లక్ష్మణుల వారు ఒక గీత గీసేసి సీతాదేవికి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ గీత దాటి రాబాకండి అని చెప్తారు, అవునా? దాన్ని లక్ష్మణ రేఖ అంటాం. ఎప్పుడైతే లక్ష్మణ రేఖ దాటడం జరిగిందో సీతాదేవికి కష్టాలు పాలయ్యారు. ఒక గీత అంటే బౌండరీస్ అనమాట. మరి ఇక్కడ అది లక్ష్మణ రేఖ, ఇది భగవద్గీత కదా. మరి ఎప్పుడైతే భగవంతుడు గీత గీశాడో ఆ గీత అంటే ఏంటి? డూస్ అండ్ డోంట్స్, నియమాలు ఏంటి అవి తెలుసుకొని, ఎస్ ఆ కట్టుబాట్లలో, ఆ నియమాలలో, ఆ పద్ధతుల్లో, దేవుడిచ్చిన బౌండరీస్లో ఎప్పుడైతే ఉంటామో అందరం ప్రశాంతంగా ఉంటాం.
అవును, ఏం చేయాలి ఏం చేయకూడదు.
కాబట్టి హిందువులలో కొంతమంది ఇలా బిహేవ్ చేస్తున్నారు రూడ్గా, క్రైస్తవుల్లో కొంతమంది ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు. వాళ్ళను హైలైట్ చేసే వాళ్ళ నుంచి మాట్లాడొద్దు అని చెప్తాను. ఎప్పుడు కూడా మంచి గురించి ఎంత మాట్లాడుకుంటామో అంతే మంచి పెరుగుతుంది. సో సనాతన ధర్మమైనా కానీ, ఏదైతే సనాతన ధర్మం చెప్పుకున్నాం అంటే వైదిక ధర్మం ఏదైతుందో, వైదిక ధర్మం చెప్తుంది సర్వజన సుఖినో భవంతు, అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి. బైబిల్ చూస్తే నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని చెప్తుంది. అంటే ఎక్కడ నీ పొరుగు క్రైస్తవుడు అని చెప్పట్లేదు ఇక్కడ, అవునా?
అవును అవును.
ఇక్కడ సర్వజను అన్నారు, సర్వ హిందూ అని చెప్పలేదు. జనులందరూ ఒకటే అనమాట. అది ఖురాన్ని చూసుకున్నా మానవులు నీ కోసం నువ్వు ఏది ఇష్టపడతావో నీ పక్కన ఉన్న నీ పొరుగువాడి కోసం అదే ఇష్టపడమన్నారు. పొరుగువాడు ఎవడైనా కావచ్చు. కాబట్టి ఈ గోడలు మధ్యలో ఎవరైతే పెట్టారో, నువ్వు హిందూ, నువ్వు క్రైస్తవుడు, నువ్వు ముస్లిం, నీ ముస్లిం కాబట్టి ముస్లింనే ప్రేమించు, ఇవన్నీ కూడాను కొంతమంది తెలియని వారు, గ్రంథ జ్ఞానం లేనివారు, ధర్మజ్ఞానం లేనివారు పెట్టినట్టు గోడలు
అంటే ఏ గ్రంథమైనా ఇతరులను ప్రేమించండి, గౌరవించండి అనే చెప్తుంది కదా సార్.
అంతే కదా. అంతకుమించి ఏం చెప్తుంది?
అంతే కదా.
ఏం చెప్పదు.
సార్, ఇప్పుడు మొన్న మీరు ఫ్లైట్లో రాధా మనోహర్ దాస్తో జర్నీ చేశారు. ఆ జర్నీలో మీకు ఏమర్థమైంది సార్ అతని గురించి? అంటే కొన్ని మాటలు మాట్లాడారు ఆ ఫ్లైట్.
ఒక చక్కటి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, ధర్మం కోసం పాటుపడాలన్న అనే ఆలోచన ఉన్న వ్యక్తి, సమాజానికి ఒక అంటే మతాలు వేరుగా చూడబాకండి, మత మార్పిళ్ళు చేయబాకండి, మనుషులు మనుషులుగా బతకండి అన్న ఆలోచన కోసం తను పాటుపడితే నాకు మంచిగా అనిపించింది.
సార్, ఇప్పుడు అట్లా చెప్పడం తప్పులేదు సార్. ఇప్పుడు క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ ఏమో పరాయి ఎడారి మతాలని, ముస్లిమ్స్నేమో పాకిస్తాన్ ఉగ్రవాదుల్లాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అంటే బహుశా మీది పక్కన కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడలేదేమో కానీ ఇంటర్వ్యూస్లో ఎక్కడ చేసినా కూడా రాధా మనోహర్ దాస్ అలాగే మాట్లాడతాడు.
ఒకటి సార్, నేనేమంటానంటే, ఎవరైనా మంచి చెప్తున్నారు, చెడు చెప్తున్నారు, చెడుని హైలైట్ చేయొద్దు. ఒకవేళ చూడండి, ఏదైనా ఒక విషయం చెప్తున్నారండి, దానివల్ల ఎవరైనా మనోభావాలు దెబ్బతింటున్నాయి, అలాంటి విషయాల్ని మనం ఎక్కువ మాట్లాడుకోవడం వల్ల ఇంకా 10 మందికి తెలుస్తాయి, అవునా లేదా?
అవును.
మనం ఏంటంటే సమాజంలో ఎక్కడైనా చెడు వ్యాపిస్తుందంటే కారణము చెడ్డవారు కాదు, మంచివారు మౌనంగా కూర్చోవడము. కాబట్టి మనం మంచిగా మాట్లాడుకుంటూ హ్యుమానిటీ గురించి, బ్రదర్హుడ్నెస్ గురించి, మన ఇండియా గురించి, నేషనాలిటీ గురించి ఎంత మాట్లాడతామో అప్పుడు ఇదే హైలైట్గా ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తిలో ఉన్న మంచి గురించి మాట్లాడుకుందాము. తను డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఉన్నారు, మీ మతం వేరు మా మతం వేరుగా, అలాంటి మాట తీసుకోవద్దు మనం, అవునా కదా?
అవును.
ఇది ఎడారి మతాలు అంటే నిజానికి ఎడారి మతాలు అంటే ఎస్, వాస్తవానికి ఎక్కడి నుంచి పుట్టింది ఖురాన్, ఎక్కడ పుట్టిందంటే అక్కడ అవతరించింది అరబీలో. మరి అరేబియా అంటే ఎడారి ప్రాంతం కదా. ఎటకారంగా చెప్తున్నారా?
అంటే సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు.
సబ్జెక్ట్ వైజ్గా ట్రూ. ఎటకారంగా మాట్లాడితే ఎవరి సంస్కారం వాళ్ళతో సార్, అది ఎవరి సంస్కారం వాళ్ళతో.
అవును సార్, అవును.
బీ పాజిటివ్ అంటా నేను, బీ పాజిటివ్.
సొసైటీ మొత్తం నెగిటివిటీ ఉంది సార్, మీరు ఒక్కరే దాదాపుగా అంటే పాజిటివ్గా ప్రయాణం చేస్తున్నారు సార్.
సమాజం మొత్తం నెగిటివిటీ ఉంది అనుకుంటే లేదండి. యాక్చువల్గా ఏంటంటే నేను చూస్తున్నాను కదా, సమాజంలో 99.9% పాజిటివ్ ఉన్నారు, ఎక్కడో 0.1% నెగిటివిటీ ఉంది. దాన్ని మనం 100%గా చూస్తున్నాం, భూతద్దంలో చూస్తున్నాము. ఈరోజు భారతదేశం చూడండి, నేను అనేక దేశాలు చూశాను, ఎన్నో దేశాలు చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతాను భారతదేశం లాంటి కంట్రీ నాకు కనపడలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లేవర్స్, ఇక్కడ ఉన్నటువంటి మతాలు, కులాలు, అనేక సంస్కృతుల్లో ఉండి యూనిటీ ఉందే is a great thing sir.
హ్మ్. హ్మ్.
అందుకే అంటాం సారే జహాं సే అచ్చా హిందూ సితా హమారా హమారా అని చెప్తాం. ఎందుకంటే Hindustan is a great place, the great place.
హ్మ్. హ్మ్. Sir, భవిష్యత్తులో పాలిటిక్స్‌లోకి ఎంటర్ అయ్యే ఆలోచన ఏమన్నా ఉందా సార్?
లేదు సార్, యాక్చువల్గా ఏంటంటే నా ఫోకస్ ఎక్కడ ఉంది, నేనేం చేద్దాం అనుకున్నాను, ఎంతకాలం బతుకుంటామో తెలియదు.
హ్మ్. హ్మ్.
వ్యక్తి నిర్మాణం ద్వారానే కుటుంబ నిర్మాణము, సమాజ నిర్మాణము, దేశ నిర్మాణం జరుగుతుంది.
హ్మ్.
వ్యక్తి నిర్మాణం అంటే ఏంటి?
హ్మ్.
వ్యక్తి యొక్క వ్యక్తిత్వం కదా. మీరున్నారు సార్, ఒక పర్సనల్గా మీరు ఎలా ఉన్నారు, మీ మైండ్ సెట్ ఎలా ఉంది, మీ మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం ఎలా ఉంది, మీ కుటుంబంలో ఒక హస్బెండ్గా, ఒక సన్గా, ఒక ఫాదర్గా మీరు ఎలా ఉన్నారు అంటే ఒక వ్యక్తి ఆలోచనలు నిర్మించడం ద్వారా కుటుంబము, సమాజము, దేశం నిర్మించబడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాకున్నటువంటి శక్తి మేరకు వ్యక్తి నిర్మాణం మీద, మైండ్ సెట్ మీదనే నేను ప్రయత్నం చేయాలనుకుంటున్నాను
అంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేదు సార్ పాలిటిక్స్‌లోకి ఎంటర్ అవ్వాలని, ఏదైనా పార్టీ అంటే మీరు ఒక ఫెమిలియర్ పర్సన్ కాబట్టి, పాజిటివిటీకి ఎక్కువ ప్రయాణం చేస్తున్నారు కాబట్టి, మీలాంటి వారిని అంటే వాడుకుందాం అనే కోవలో కూడా రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తే ఏదైనా పార్టీ?
సార్. ప్రజల వ్యక్తిగా ఉండాలనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఏ పార్టీ కూడా అందరి కోసం లేదు.
హ్మ్.
ఒక పార్టీలో ఉన్నామంటే ఇంకొక పార్టీ ఉంటుంది, అపోజిషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
బట్ అలా కాకుండా ఎప్పుడు కూడా ప్రజలందరి కోసము ఉండాలన్న విధంగానే ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్. సార్, రామాయణం ఎన్నిసార్లు చదువుంటారు? ఖురాన్ ఎన్నిసార్లు చదివారు? బైబిల్ ఎన్నిసార్లు చదివారు సార్?
అంటే సార్, ఎన్నిసార్లు చదివాము అన్న క్వశ్చన్ నాకు తెలిసి మాట్లాడుకోవడం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఎంత అర్థమైంది అంతే.
ఓకే సార్, ఎంత అర్థమై ఉంటుంది?
ఇప్పుడు ఎంత అర్థమైందంటే, ఇప్పుడు రామాయణం చదివాము, రామాయణం చదివితే రాముల వారు ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ కనబడ్డారు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రేట్, ఒక పుణ్యపురుషుడు. రాముల వారి జీవితాన్ని చూసుకుంటే గ్రేట్ ఇన్స్పిరేషన్ ఉంది. ఒక హస్బెండ్గా, ఒక సన్గా, ఒక కింగ్గా ఎలా ఉండాలి, అవునా లేదా?
హ్మ్.
ఉదాహరణ చూడండి, రాముల వారి జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి. చూసుకుంటే అడుగడుగునా కష్టాలే, అడుగడుగునా కష్టాలే, కానీ ఎప్పుడూ చిరునవ్వుతూనే ఉన్నారు, అవునా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రాముల వారిని అడిగినా కానీ ఇన్ని కష్టాల్లో కూడాను ఇంత చిరునవ్వుతో ఎలా ఉన్నారు, ఇంత స్థితప్రజ్ఞత ఎలా ఉంది?
హ్మ్.
ఇప్పుడు జనరల్గా ఎలా అంటారు, కష్టాల్లో కృంగిపోతారు కదా, సంతోషంలో నిలబడతారు. అలా కాకుండా ఎప్పుడూ ఒక స్టాండ్ ఎలా ఉందంటే అంతా కూడా విధాత సంకల్పం అని చెప్తారు రాములు వారు.
హ్మ్.
అంటే పైన ఒక విధాత ఉన్నాడు, ఆయన సంకల్ప ప్రకారంగా జరుగుతుంది అని తెలియకుండా ఏది జరగదని ఎప్పుడైతే స్ట్రాంగ్గా నమ్ముతామో అన్నింటినీ తీసుకుంటాం మనం, అవునా లేదా?
హ్మ్. అవునండి.
అంటే నాకేమో ఒక ఓటమి కనిపించవచ్చు, నిజానికి అది ఓటమి కాదు, దాంట్లో నుంచి లెర్నింగ్ పాయింట్ ఉంటుంది మనకి, ఒక ఇన్స్పిరేషన్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బైబిల్ చదివితే యేసువారి జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి, మొహమ్మద్ ప్రవక్త జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి, ప్రతి పుణ్యపురుషుడి జీవితం నుంచి లెర్నింగ్స్ ఉన్నాయి మనకి.
అవును. హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ వారు భగవద్గీతలో అర్జున్ వారు చెప్తున్నటువంటి లైఫ్ టీచింగ్స్ ఉన్నాయి, లైఫ్ కోచింగ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఒక గ్రేట్ ఇన్స్పిరేషన్ కదా.
హ్మ్. సార్, ప్రతి మనిషికి ఒక గోల్, ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. మీరు already familiar person, 2 states, out of states కూడా. ఇంకా మీ డ్రీమ్ ఏదైనా మిగిలిందా అంటే, మీ గోల్ ఏదైనా మిగిలిందంటే ఏం చెప్తారు?
నాకు ఒక డ్రీమ్ ఉంది సార్.
హ్మ్.
అదేంటంటే, అంటే నేను చనిపోయే లోపల నేను ఒక చూడాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఏంటది అంటే, మీరెవరు అంటే తన కులమో తన మతమో కాకుండా నేను ఇండియన్ అని చెప్పుకునే సమాజాన్ని చూడాలనుకుంటున్నాను.
మనిషిని మనిషిని అని చెప్పుకోవాలని.
అంతే.
హ్మ్.
మనిషిని ఇంకా చెప్పాలంటే మన దగ్గర నేను హ్యూమన్ బీయింగ్ని, నేను ఇంకా ఎవరంటే నేను ఒక భారతీయుణ్ణి.
హ్మ్. హ్మ్.
ఈ యూనిటీ అన్నది వస్తుంది. ఎందుకంటే సార్ భారతదేశము అనేది ఆధ్యాత్మిక కేంద్రం, ఇది స్పిరిచువల్ కంట్రీ.
అవును.
మనం స్పిరిచువల్ కంట్రీ అయ్యి కూడా ఇంత క్రైమ్ ఉండడము, ఇంత స్పిరిచువల్ కంట్రీ అయ్యి కూడా ఇంత నెగిటివిటీ ఇలా స్ప్రెడ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు.
మీరు చెప్పింది పాసిబుల్ అవుతుందా సార్?
ఎందుకు కాదు సార్?
హ్మ్.
ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్. ఇది కుల మత లేకుండా నేను ఒక మనిషిని అని చెప్పుకునే హ్మ్.
మీ కులాన్ని మీరు వదిలిపెట్టొద్దు, నా కులాన్ని నేను వదిలిపెట్టొద్దు, మీ మతాన్ని మీరు వదిలిపెట్టొద్దు, నా మతాన్ని నేను వదిలిపెట్టొద్దు.
హ్మ్. హ్మ్.
కానీ మిమ్మల్ని నేను చూసినప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్గా చూడాలి, ఒక ఇండియన్గా చూడాలి, నా బ్రదర్గా నేను చూడగలగాలి.
చూడాలి. హ్మ్. హ్మ్.
భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వం వదిలిపెట్టమని చెప్పట్లేదు, భిన్నత్వం ఉంటుంది కానీ ఏకత్వం ఆలోచన ఉండాలి, మైండ్ సెట్ ఒకటిగా ఉండాలి, వే ఫీలింగ్ రావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ 5 వేళ్ళు ఉన్నాయి, 5 వేళ్ళు పోయి ఒక వేలుగా మారదు, 5 వేళ్ళు వేరు వేరుగానే ఉంటాయి, కలిసి పిడికిలుగా మారాలి అంటా నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని కులాలు ఉంటాయి.
అవును.
ప్రతి కులము అంటే సార్ మన వృత్తిని బట్టి వచ్చింది కులము, ఓకే, ఉన్న స్పిరిచువాలిటీని బట్టి ఉంది. ఒక హిందూ అయినా, ఒక ముస్లిం అయినా, ఒక క్రైస్తవుడైనా తన ధార్మిక గ్రంథాలను అర్థం చేసుకుని ధర్మ ప్రకారంగా బతికితే చాలు.
హ్మ్.
ఒక హిందూ నిజమైన వైదికుడిగా మారాలి, ఒక క్రైస్తవుడు నిజమైన బైబిల్ ఫాలోవర్గా మారాలి, ఒక ముస్లిం నిజమైన ఖురాన్ ఫాలోవర్గా మారితే ముగ్గురు ఒకటే అవుతారు.
హ్మ్.
ఎందుకంటే అన్ని గ్రంథాలు చెప్తున్నట్టు కోర్ మెసేజ్ ఒకటే ఉంది.
అవును.
ఏంటది? మానవుణ్ణి మానవుడిగా చూడు, తోటి మానవుడికి సహాయం చేయి, అవునా లేదా?
అవును.
పైన ఉన్నవాడు ఒకడు గొప్పవాడు ఉన్నాడు, ఆయనకి లోబడి ఉండు, అహంకారం లేకుండా ఉండు, ఒక వ్యక్తి యొక్క ఎదుగుదల చూసి అసూయ చెందబాకు. ఇదే కదా సందేశం ఎక్కడ చూసినా కానీ.
అవును. అవును.
ఇలా మారిపోతే చాలు కదా, మనం కుటుంబ గొడవలు ఉండవు కదా.
అవును. అవును. సార్, ఒక మనిషి ఎదగటానికి ఎంతో కష్టపడతాడు సార్. చాలా కష్టపడతాడు. ఆ మనిషి ఎదుగుతున్న క్రమంలో పక్కనున్న వాళ్ళు లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కింద పడేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అలా చాలా ఎక్కువగా ఆ ప్రజలే ఎక్కువ ఉన్నారు. మీరు చాలామంది భవిష్యత్తుని మార్చడానికి మోటివేషనల్‌గా చాలా మంచి మంచి, అంటే ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య భర్తతో ఎలా ఉండాలి, ఒక అన్న తమ్ముడితో ఎలా ఉండాలి, ఒక తండ్రి పట్ల కొడుకులు ఎట్లా ఉండాలి అనేది ఇట్లా మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తారు సార్. అంటే మీరు కూడా ఒక ఇన్స్పిరేషనే చాలామందికి. చాలామందికి మీ మాటలు కూడా చాలామంది వింటారు. ఎవరైనా ఒక డైరెక్టర్ వచ్చి, సార్ మీ కెరియర్‌లో మీరు పడినటువంటి ఇబ్బందులు, ఇప్పుడు మీరున్నటువంటి ప్రజెంట్ మీ యొక్క మీ ఫేస్ వాల్యూ, దీన్ని బట్టి ఒక గంట టైంతో పాటు సినిమా కానీ ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయాలంటే మీరు ఓకే అంటారా?
చూడండి, విషయం ఏంటంటే సార్, మీడియా అనేది ఒక పవర్ఫుల్ వెపన్.
హ్మ్.
ఈరోజు ప్రజల మైండ్ సెట్ ని లీడ్ చేస్తుంది మీడియా అనమాట.
హ్మ్.
మీడియా ప్రకారంగా ఒక మంచి కాన్సెప్ట్లో ఏదైనా ప్రయత్నం చేద్దామంటే I'm always ready, చేయాలి కూడాను.
support చేస్తారా మీరు? హ్మ్.
అది మూవీ అనే కాదు, ఒక కాన్సెప్ట్ కానివ్వండి, మోటివేషన్ సెషన్ కానివ్వండి, ఒక కొత్త కాన్సెప్ట్లో ప్రజల్లో పాజిటివిటీ రావడం కోసం మనం ప్రయత్నం చేయాలంటే ఎన్ని మార్గాలు అన్ని మార్గాలతో ప్రయత్నం చేయాలంటే చెప్తాను నేను.
హ్మ్. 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 అయితే దానికి మీరైతే పూర్తిగా సహకరిస్తారు.
దేనికి అంటున్నారు?
మీరు మీ మీ గురించి ఒక మంచి ఆ!
మంచి నా గురించి అవసరం లేదండి.
హ్మ్.
నేనేమంటానంటే ప్రజలలో మంచి మార్పు వచ్చే విధంగా ఏ పని ఎవరు చేద్దామన్నా కానీ I'm there, అది నేను చెప్తున్నాను.
యాక్సెప్ట్ చేస్తారు అయితే. Right. Thank you sir. Me విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you sir.
Thank you much. Thank you, thank you.